Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So pregnancy తొమ్మిదవ నెలలో ఏంటంటే నిద్ర సమస్యలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో నైట్ టైం అనేది నిద్ర అయితే సరిగ్గా పోరు, చాలా ఇబ్బంది అయితే అనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళ గురించి కొన్ని టిప్స్ అయితే మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. అవి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే సో ప్రెగ్నెన్సీ మొదటి మూడు నెలలు అలాగే చివరి మూడు నెలలు అయితే ఈ నిద్ర సమస్యలు ఎక్కువగా ఉంటాయి గర్భవతులకి. ఎందుకంటే మనకి మొదటి మూడు నెలలు వచ్చేటప్పటికి ఏంటంటే మనకి హార్మోనల్ చేంజెస్ వల్ల ఏంటంటే మన బాడీలో అన్నీ కూడా మందగిస్తూ ఉంటాయి. సో ప్రతి అవయవం కూడా మందగించడం వల్ల సో మనకి మొదటి మూడు నెలలు ఏంటంటే కొంచెం గందరగోళంగా ఉంటుంది, మూత్ర విసర్జన చెయ్యాలి అని పదే పదే కోరిక అయితే వస్తూ ఉంటుంది. సో దానివల్ల నైట్ టైం పదే పదే టాయిలెట్ లేవడం వల్ల నిద్రకి చాలా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. ఇక చివరి మూడు నెలలు వచ్చేసి ఏంటంటే మనకి గర్భం అనేది పెరగడం వల్ల, లోపల బేబీ పెరగడం వల్ల మనకి ఆ యొక్క మూత్రనాళాల పైన ఒత్తిడి తీసుకురావడం వల్ల, అలాగే పైన జీర్ణాశయం పైన కూడా ప్రెజర్ రావడం వల్ల, వీటన్నిటి వల్ల కూడా మనకి ఏంటంటే నైట్ టైం నిద్ర అనేది సరిగ్గా పోరన్నమాట. ఏంటంటే వీళ్ళు ఏంటంటే నైట్ టైం పడుకునేటప్పుడు వాటర్ ఎక్కువగా తాగకండి. సో ఎందుకంటే వాటర్ ఎక్కువ తాగడం వల్ల మీకు పదే పదే టాయిలెట్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఆ పదే పదే టాయిలెట్ రావడం వల్ల మీరు లేస్తారు, లేవడం వల్ల ఏంటంటే నిద్ర అనేది సరిగ్గా పోరు. సో నిద్ర సరిగ్గా పోకపోతే చాలా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. ఏ టైం మొత్తం వాటర్ తాగండి. ఆరు అంటే ఆరు ఏడు గంటల లోపే మీరు వాటర్ తాగండి, కానీ ఆ తర్వాత వాటర్ తగ్గించేసేయండి. డే టైంలో ఫుల్గా వాటర్ తాగండి. ఫుడ్ కూడా ఏంటంటే మంచిగా అరగడానికి మీరు ఏడు లోపే మీరు అన్నం తినేసేయండి. సో నైట్ టైం ఏడు లోపే ఫుడ్ తింటే మీకు ఫుడ్ కూడా మంచిగా డైజెషన్ అవుతుంది. సో మీకు ఆల్రెడీ మనకి జీర్ణాశయం, మూత్రాశయం ఇవన్నీ మందగించి ఉంటాయి కాబట్టి మీరు ఫుడ్ ఎక్కువగా తీసుకున్నారనుకోండి అది అరగదు. అరగకపోవడం వల్ల కూడా చాలా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. సో ఇది ఫస్ట్ టిప్. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే కొంతమందికి బెడ్ కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉండదు పడుకునేటప్పుడు. సో ఏంటంటే మనకి కొంచెం బెడ్ అనేది కొంచెం గట్టిగా ఉంటే కూడా పొట్ట చాలా టైట్ అయిపోతుంది అనమాట. టైట్ అయిపోయి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది, నిద్ర సరిగ్గా పోరు, చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే మన ఇళ్ళల్లో మంచాలు ఉంటాయి. సో మంచాలల్లో పడుకోండి. సో మంచాలల్లో పడుకుంటే ఏంటంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అన్నమాట. సో సేఫ్ మంచిగా నిద్రపోతారు. సో నా ప్రెగ్నెన్సీ టైంలో అలాగనే అయింది. ఏంటంటే నాకు ఆ బెడ్ పైన పడుకోవడం వల్ల చాలా ఇబ్బంది అయ్యేది, పొట్ట చాలా టైట్ అనిపించేది, వీపులో నొప్పి వచ్చేది, చాలా ఇబ్బంది అయ్యేది. కానీ నాకు ఎందుకు ఇలా అవుతుందో అర్థం కాలేదు. సో తర్వాత నేను ఒకరోజు మంచంలో పడుకొని ట్రై చేశాను. చేస్తే నాకు అప్పుడు ఏంటంటే కొంచెం కంఫర్టబుల్గా నిద్ర పట్టేసింది అనమాట. సో ఇది ఆ టిప్ అనేసి ఇంకా నేను ఆ బెడ్లో పడుకోవడం బంద్ చేసేసాను. సో మీరు కూడా మీకు ఇలాంటి ప్రాబ్లం ఉంటే సో బెడ్ మీద పడుకోకుండా మంచాలలో ట్రై చేయండి. సో మంచాలలో లేవు మాకు మంచాలు అనుకుంటే మనకి ఆన్లైన్లో ఈ ప్రెగ్నెన్సీ బెడ్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
సో దిండ్లు ఇవన్నీ చాలా అవైలబుల్గా ఉన్నాయి. అవన్నీ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో వాటి యొక్క లింక్ కూడా ఇస్తాను, మీరు ఒకవేళ కావాలంటే చూసుకోండి. సో వాటిని మీరు బుక్ చేసుకున్నా కూడా వాటి వల్ల కూడా మీరు సేఫ్గా నిద్రపోవచ్చు. ఇక నెక్స్ట్ ఏంటంటే మనకి లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలి. సో లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం ఏంటంటే, సో లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే కడుపులో బిడ్డకి మీకు ఇద్దరికి మంచిది. సో నిద్ర సమస్య కూడా ఉండదన్నమాట. అందుకే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. ఇక నెక్స్ట్ ఏంటంటే సో మనకి ఇప్పుడు సమ్మర్ టైం కూడా దగ్గరికి వచ్చేస్తుంది. సో ఈ టైంలో చాలా ఉక్కపోత అయితే అవుతూ ఉంటుంది. మీరు పొద్దున స్నానం చేస్తే ఈవినింగ్ వరకు కొంచెం చిరాకు అనిపిస్తుంది బాడీ. సో అందుకే మీరు పదే పదే వాష్రూమ్ కూడా వెళ్తూ ఉంటారు. సో దీనివల్ల చిరాకు వస్తుంది. సో అందుకని ఏం చేయాలంటే మీరు పడుకునే ముందు గోరువెచ్చని వాటర్తో స్నానం చేయండి. బాగా హీట్ వాటర్ వద్దు, నార్మల్ వాటర్తో స్నానం చేయండి. సో స్నానం చేస్తే ఏంటంటే మన బాడీ కొంచెం రిలాక్సేషన్గా అవుతుంది. ఆ రిలాక్సేషన్స్ అవ్వడం వల్ల హాయిగా నిద్ర అయితే పడుతుంది అన్నమాట. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కాఫీ టీ కూడా అవాయిడ్ చేయండి. అంటే కెఫిన్ కెఫిన్కి సంబంధించిన ఫుడ్స్ కొంచెం అవాయిడ్ చేయండి అనమాట. అవి కూడా అంత మంచిది కాదు సో ప్రెగ్నెన్సీ టైంలో అన్నమాట. సో కొంతమందికి మ్యూజిక్ వినే అలవాటు ఉంటుంది. సో ఆ మ్యూజిక్ వినండి, మ్యూజిక్ మంచి మ్యూజిక్ పెట్టుకొని హ్యాపీగా వింటూ పడుకోండి, అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. సో కొంతమంది ఫోన్స్ ఎక్కువ చూస్తారు. సో ఫోన్స్ని అవాయిడ్ చేయండి. ఫోన్స్ ఎక్కువ చూస్తే ఏంటంటే మనకి ఆ రేడియేషన్ కళ్ళ పైన పడి కొంచెం ఇబ్బంది అయితే అవుతూ ఉంటుంది, నిద్ర సరిగ్గా పోరు. అలాగే లైటింగ్స్, సో ఇంట్లో రూమ్లో కూడా లైటింగ్ ఎక్కువగా ఉండకూడదు. పడుకునేటప్పుడు కొంచెం డిమ్ లైట్ పెట్టుకోండి. డిమ్ లైట్ పెట్టుకుంటే నిద్ర మంచిగా వస్తుంది అనమాట. ఇంకొంతమందికి ఏంటంటే బుక్స్ చదివే అలవాటు ఉంటుంది. బుక్స్ చదవండి, బుక్స్ చాలా మంచిది అన్నమాట. సో బుక్స్ చదివితే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫోన్ చూసుడు కంటే కూడా. సో ప్రెగ్నెన్సీ టైంలో బుక్స్ చదవాలి, మంచి మంచి స్టోరీస్ అయితే చదవాలన్నమాట. సో అది కూడా మన బిడ్డకి చాలా మంచిది. నేను ఇంకా మరొక వీడియోలో చెప్తాను డెఫినెట్లీ ఎలాంటి బుక్స్ చదవాలి అనేసి. నేను నా ప్రెగ్నెన్సీ టైంలో అయితే మా మహాభాగవతం అయితే చదివాను అన్నమాట. నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది, ఇప్పటికి కూడా అవన్నీ నాకు గుర్తే ఉన్నాయన్నమాట. సో అట్లాంటివి ఏమైనా చదవండి, మంచి మంచి ఇన్స్పిరేషన్స్, కొంచెం ఫన్నీగా మీకు ఏది నచ్చితే ఎలాంటివి నచ్చితే అలాంటివి అయితే బుక్స్ చదవండి, చాలా మంచిది అన్నమాట. సో ఈ చిన్న చిన్న టిప్స్ మీరు ఫాలో అయితే డెఫినెట్లీ మంచి నిద్ర అయితే పడుతుందన్నమాట. సో నేను చెప్పినాక మెయిన్గా ఏంటంటే వాటర్ కంటెంట్ కొంచెం తగ్గించండి నైట్ టైంలో, అలాగే బెడ్ కూడా చేంజ్ చేయండి. సో అప్పుడు మంచి నిద్ర అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా తొమ్మిదో నెలలో సో నిద్ర సమస్య ఉంటే ఎలాంటి జాగ్రత్తలు వహించాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.